హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో నేను సప్తపది అనే మా టీవీలో వచ్చే ఒక serial గురించి చెప్పబోతున్నాను. లాస్ట్ వీక్ మొత్తం ఏం జరిగిందనేది 1 వీక్ ఎపిసోడ్ని సింపుల్గా షార్ట్కట్లో ఫినిష్ చేస్తాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అరవింద్ జాగింగ్ చేస్తుండగా ఇంతలోనే తన ఫ్రెండ్ వచ్చి, రేయ్ ఏంట్రా ఇంకా జాగింగ్ చేస్తున్నావు, టైం ఎంత అవుతుందో తెలుసా, ఆల్రెడీ 9 అయిపోయింది, ఈ టైం వరకు జాగింగ్ చేస్తే ఎలారా అని అంటాడు. 9 అయితే ఏముందిరా అని అరవింద్ అడిగాడు. ఏంట్రా మర్చిపోయావా, ఈరోజు మనం ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళాలి, గుర్తుందా అని అడిగాడు. అరే అవును కదా, మర్చిపోయానురా, సరే ఉండు ఇప్పుడే వస్తాను, వెళదాం అని రెడీ అయిపోయి అమ్మాయిని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇదిలా ఉంటే ఆనందరావుకి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు మైథిలికి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. మంచి సంబంధం ఉంటే ఏదైనా చూడమని పెళ్లిళ్ళ బ్రోకర్కి కూడా చెప్పాడు. అరవింద్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి తనే పెళ్లి కొడుకు అనుకొని, రండి బాబు కూర్చోండి, అమ్మాయి రెడీ అవుతుంది, ఒక్క 5 నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్తాడు. ఇంతలోనే మైత్రి రెడీ అయి బయటకు వస్తుంది. మీ ఇద్దరు అలా పక్కకెళ్ళి మాట్లాడుకోండి బాబు అని మైత్రిని అరవింద్ని ఆనందరావు పక్కకు పంపిస్తాడు. అరవింద్ మైత్రితో మాట్లాడుతూ తన ఇష్టాయిష్టాలన్నీ కనుక్కుంటాడు. ఆమెతో మాట్లాడిన తర్వాత ఈ అమ్మాయిని చేసుకునేవాడెవడో చాలా అదృష్టవంతుడు అని అరవింద్ మనసులో అనుకుంటాడు. మైత్రి కూడా నేనేం చెప్పకుండానే నా మనసులో అన్నీ తెలుసుకుంటున్నాడు, నిజంగా ఇతను చాలా మంచివాడు, నాకు ఇలాంటి భర్త దొరకడం నా అదృష్టం అని మైథిలి కూడా మనసులో అనుకుంటుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే పెళ్లిళ్ళ బ్రోకర్ పెళ్లి వాళ్ళని తీసుకుని వస్తుంది. వాళ్ళను చూసి మైథిలి, వీళ్ళు పెళ్లి వాళ్ళైతే మరి నువ్వెవరు అని అరవింద్ను అడుగుతుంది. అయ్యయ్యో నేను పెళ్లి కొడుకుని కాదండి, నేను ఈ ఈవెంట్కి ఆర్గనైజర్ని. ఏంటి నేను పెళ్లి కొడుకు అనుకొని ఇంతసేపు మీరు నాతో మాట్లాడారా? కాదండి, నేను వెడ్డింగ్ ప్లానర్ని, సారీ అండి అని చెప్తాడు. అలా మొత్తానికి అరవింద్ వెళ్ళిపోతాడు. పెళ్లి వాళ్ళు మైత్రిని చూసి అమ్మాయి మాకు బాగా నచ్చిందని చెప్తారు. రెండు కుటుంబాలకి నచ్చడంతో మైత్రి ఫ్యామిలీ పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఒక పక్క అరవింద్, ఈ డీల్ మనకి క్యాన్సిల్ అయిపోయినట్టేరా, ఈ డీల్ కానీ మనకు వచ్చినుంటే ఇది మనం చేసే 100వ పెళ్ళి అయ్యేదే, మనకి ఈ డీల్ క్యాన్సిల్ అయిపోయినట్టే అని ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇంతలోనే మైత్రి అరవింద్కి ఫోన్ చేసి ఈ పెళ్లి డీల్ నీకే ఇస్తున్నాను అని చెప్తుంది. దాంతో అరవింద్ తన ఫ్రెండ్స్తో, అరే నిజంగా మైత్రి గారు చాలా మంచి అమ్మాయిరా, మనం క్యాన్సిల్ అవుతుందనుకున్న పెళ్లి డీల్ మనకే ఇచ్చేసింది, ఎలాగైనా సరే ఈ పెళ్లిని బాగా జరిపించాలి అంటాడు. ఏరా, అమ్మాయి నీకు బాగా నచ్చిందని అలా అంటున్నావా అని ఫ్రెండ్స్ ఏడిపిస్తారు. అలాంటిదేం కాదురా, ఇది మనం చేయబోయే 100వ పెళ్లి కదా, అందుకే కొంచెం స్పెషల్గా ఉండాలని ఈ పెళ్లి బాగా చేయాలంటున్నాను. అంతేకాకుండా మైత్రి గారు కూడా చాలా మంచి అమ్మాయి, తన మనసుకు నచ్చినట్టుగా మనం ఈ పెళ్లి ఏర్పాట్లు చేయాలి అంటాడు అరవింద్. అలా అరవింద్ మొత్తానికి ఫంక్షన్ హాల్ డెకరేట్ చేపిస్తూ ఉండగా అదే సమయానికి పెళ్లి కొడుకు ఇంద్ర వస్తాడు. పెళ్లి కొడుకును చూసి, సార్ ఈ డెకరేషన్ ఎలా ఉంది, మీకు ఎలా కావాలో చెప్తే మీకు తగ్గట్టుగా కూడా డెకరేట్ చేపిస్తాను అని అంటాడు. ఇంతకీ నువ్వెవరు అని ఇంద్ర అడుగుతాడు. నేను ఈ వెడ్డింగ్ ప్లానర్ని అని చెప్తాడు. నాకు చాలా రొమాంటిక్గా డెకరేట్ చేయాలి అంటాడు ఇంద్ర. అప్పుడే అరవింద్కి అర్థమవుతుంది, ఏంటి ఇతని ఆలోచనలు మైత్రి ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఇద్దరి ఆలోచనలకు ఏమాత్రం సెట్ అవ్వడం లేదు అనుకుంటాడు అరవింద్. అలా అరవింద్ పెళ్ళేర్పాట్లు చేస్తుండగా ఇంతలోనే ఈశ్వర్ ప్రసాద్ వెళ్తాడు. అతన్ని చూసి అరవింద్, ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు మీరు అని అడుగుతాడు. బాబు, నువ్వు ఇంత కష్టపడటం నేను చూడలేకపోతున్నాను రా, కోట్ల ఆస్తి పెట్టుకొని కూడా నువ్వు ఇలా పని చేసుకోవడం నేను చూడలేకపోతున్నాను, మన దయచేసి మన ఇంటికి వచ్చేసేయరా అని అడుగుతాడు. మీరు మాకు చేసిన అన్యాయం మీరు మర్చిపోయారేమో, నేను ఎప్పటికీ మర్చిపోలేను, నేను ఎప్పటికీ ఆ ఇంటికి రాలేను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఈశ్వర్ ప్రసాద్ని పంపించేస్తాడు అరవింద్. ఇదిలా ఉంటే మైత్రి రెడీ అవుతూ ఉండగా ఇంతలోనే తన స్నేహితురాలు మైత్రి దగ్గరికి వెళ్ళి, మైత్రి మీ అత్తయ్య గారు నిన్ను చూడాలంటున్నారు, ఒకసారి బయటికి రా అని మైత్రిని బయటకు తీసుకెళ్తుంది. దేవయాని మైత్రిని, ఇదిగో తనే నా కోడలు అని తన ఫ్రెండ్స్కి పరిచయం చేస్తుంది. ఏ మాటకు ఆ మాటే దేవయాని, నీ కోడలు చాలా అందంగా ఉంది అని తన ఫ్రెండ్స్ అంటారు. సరే మైత్రి, ముహూర్తానికి టైం అవుతుంది, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని దేవయాని చెప్పడంతో మళ్ళీ మైత్రి గదిలోకి వెళ్తుంది. ఇంతలోనే పెళ్లికొడుకు ఇంద్ర తమ్ముడు వచ్చి, మైత్రి నీతో ఒకసారి మాట్లాడాలి, పక్కకురా అంటాడు. ఆమె కంగారు పడుతుంది. మీరు నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. అదంతా నేను తర్వాత చెప్తాను, పక్కకురా అని బలవంతంగా ఆమె చేయి పట్టుకుంటాడు. దాంతో ఆమె కంగారు పడిపోయి అతని చేతిలో నుంచి చేతిని విడిపించుకుంటుంది. ఇంతలోనే మైత్రి ఫ్రెండ్స్ రావడం చూసి తను కూడా చేయి వదిలేసి వెళ్ళిపోతాడు. ఏంటే ఎవరతను నీ చేయి పట్టుకున్నాడు అని పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అడుగుతారు. తను ఇంద్ర వాళ్ళ తమ్ముడే అని చెప్తాడు. మరి నీ చేయి ఎందుకు పట్టుకున్నాడు అని అడగ్గా, ఏమోనే నాకు కూడా అర్థం కాలేదు, ఎందుకు అలా చేశాడో అంటుంది మైత్రి. అలా చూస్తుండగానే ఇంద్ర మైత్రి పెళ్ళైపోతుంది. అప్పగింతల టైంలో తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. మీరేం బాధపడకండి అన్నయ్య గారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి మీ అమ్మాయిని చూసుకోవచ్చు అని దేవయాని అంటుంది.
మైత్రి తండ్రి కూడా, మీ అత్తయ్య గారు చాలా మంచివాళ్ళమ్మా, నీకే ఇబ్బంది వచ్చినా మీ అత్తయ్య గారితో చెప్పుకో అని చెప్తాడు. అలా కూతుర్ని అత్తగారింటికి పంపించి ఆనందరావు బాధపడుతూ ఉంటాడు. అరవింద్ ఆనందరావు దగ్గరకు వెళ్ళి, బాధపడకండి అంకుల్, ఆడపిల్లని కన్న వాళ్లకు ఇదంతా సహజమే, ధైర్యంగా ఉండండి అని ధైర్యాన్ని చెప్తాడు. ఓ పక్క అదే రోజు రాత్రి మైత్రికి ఇంద్రకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తారు. మైత్రి గదిలో ఇంద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత ఇంద్ర గదిలోకి వెళ్తాడు. మైత్రిని చూసి, చాలా అందంగా ఉన్నావు, నువ్వు నాకు భార్యగా దొరకటం నా అదృష్టం అని చెప్తాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే ఇంద్రాకి ఫోన్ వస్తుంది. ఒక్క నిమిషం, నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడే వస్తాను అంటూ ఇంద్ర బయటకు వెళ్తాడు. ఇదిలా ఉంటే ఒక పక్క ఆనందరావు పెళ్లి జరిపించిన వాళ్ళందరికీ ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్లకు పంచిపెడుతూ ఉంటాడు. అలా అతని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోతాయి. అరవింద్కి ఇంకా డబ్బులు ఇవ్వలేడు. బాబు, డబ్బులు సరిపోలేవు, ఒక్క వారం రోజులు టైం ఇస్తే మీకు ఇవ్వాల్సిన డబ్బులు తిరిగిస్తాను అని చెప్తాడు ఆనందరావు. అయ్యయ్యో పర్లేదు అంకుల్, నా డబ్బులకేమంత తొందరలేదు, మెల్లిగానే ఇవ్వండి. అయినా ఆడపిల్లను పెళ్లి చేసిన తర్వాత డబ్బులు ఎట్లా మిగులుతాయి, ఏం పర్లేదు, కొంచెం టైం తీసుకొనే ఇవ్వండి అని చెప్తాడు. ఇక్కడ చూస్తే గదిలో మైత్రి ఇందిరా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత ఇంద్రా వస్తాడు. మైత్రిని ముద్దు పెట్టుకుందామని దగ్గరకు వెళ్ళేసరికి స్మెల్ వస్తుంది. ఏంటి మీరు తాగారా అని మైత్రి అడుగుతుంది. నేను చెప్తూనే ఉన్నాను మైత్రి, నా ఫ్రెండ్స్కి వాళ్ళే బలవంతం చేసి నాతో తాగిపిచ్చారు. నీకు ఇష్టం లేకపోతే నేను ఈ గదిలో నుంచి వెళ్ళిపోతానులే అంటాడు. అయ్యయ్యో పర్లేదులేండి, ఎప్పుడో ఒకసారి తాగేదానికి ఏముంది అంటుంది మైత్రి. మైత్రి, నీకోసం నేను ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను అంటూ ఒక గౌన్ని మైత్రికి ఇస్తాడు. అది చూసి మైత్రి, ఇది నేను వేసుకోలేనండి, ఇలాంటి బట్టలు నేను ఎప్పుడూ వేసుకోలేను, నాకు అలవాటు లేదు అని చెప్తుంది. అలవాటు లేకపోతే అలవాటు చేసుకో, ఎలాగైనా సరే నువ్వు అది వేసుకొని తీరాల్సిందే అంటాడు ఇంద్ర. అలవాటు లేకుండా ఎలా వేసుకోవాలండి, మనసుకు నచ్చితేనే చేయగలను, మనసుకు నచ్చకుండా ఎలా చేయగలను అంటుంది మైత్రి. అలాగే వేసుకోవాలని ఆమెను బలవంతం చేస్తాడు. ఇంద్రలోని మరో కోణాన్ని చూసి మైత్రి భయపడుతుంది. ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. నేనెప్పుడూ ఇలాగే ఉంటాను అని చెప్తాడు. ఇంతలోనే ఇంద్ర ఫ్రెండ్ ఇంద్రాకి వీడియో కాల్ చేస్తుంది. అది చూసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అడుగుతాడు. ఏ చేయకూడదా అని తన ఫ్రెండ్ అంటుంది. అది కాదే, ఈరోజు నా ఫస్ట్ నైట్, నీకు తెలుసు కదా అంటాడు ఇంద్ర. ఫస్ట్ నైటా నీకా అని తన ఫ్రెండ్ ఎగతాళిగా నవ్వుతుంది.
అఫ్కోర్స్ నాకెన్నో నైటో నీకు తెలుసు అనుకో అంటూ ఆమెతో చనువుగా మాట్లాడతాడు. ఆ మాటలన్నీ విని మైత్రి షాక్ అవుతుంది. నువ్వు ఎంతో మంచివాడు అనుకున్నాను, ఛీ, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేను, నీలాంటి వాడితో నేను ఉండలేను అని చెప్పి మైత్రి గదిలో నుంచి బయటకు వస్తుంది. ఇంతలోనే ఇంద్ర ఆమె చేయి పట్టుకొని లాగుతాడు. అప్పుడే ఆమెకు గదిలో హిడెన్ కెమెరా కనిపిస్తుంది. ఏంటిది, ఈ హిడెన్ కెమెరా ఎందుకు పెట్టావు అని మైత్రి అడుగుతుంది. ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, జరిగేదంతా దానిలో రికార్డ్ చేయాలని పెట్టాను అని ఇంద్ర చెప్తాడు. నువ్వు ఇలాంటి వాడు అనుకోలేను, నీలాంటి వాడి దగ్గర నేను అస్సలు ఉండను అని గొడవపడి అతన్ని నెట్టేసి మైత్రి గదిలో నుంచి బయటకు వస్తుంది. అప్పటికే దేవయాని హాల్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య, మీ అబ్బాయి ఏం చేశాడో తెలుసా? ఇలా గదిలో హిడెన్ కెమెరా పెట్టాడు. అంతేకాకుండా ఎవరెవరో అమ్మాయిలతో వీడియో కాల్లో మాట్లాడుతున్నాడు. నాకు అసలు ఇతని ప్రవర్తన కొంచెం కూడా నచ్చలేదు. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్తుంది. ఏదో తెలుసో తెలియకో చేశాడులేమ్మా, నేను సర్ది చెప్తాను, నువ్వు గదిలోకి వెళ్ళు. ఇలా ఫస్ట్ నైట్ రోజు బయటకు రావడం మంచిది కాదు, నువ్వు వెళ్ళు అని దేవయాని సర్ది చెప్తుంది. లేదత్తయ్య, ఈ మనిషితో నేను ఒక క్షణం కూడా ఉండలేను, ఆ గదిలోకి నేను వెళ్ళనుగాక వెళ్ళను అని మైత్రి చెప్తుంది. చెప్పాను కదమ్మా, నేను వాడికి సర్ది చెప్తానని, నువ్వు గదిలోకి వెళ్ళు, నేను వాడిని ఏదో ఒక విధంగా మార్చి పంపిస్తాను. ఇలా జరిగిందని బయట తెలిస్తే ఫస్ట్ నైట్ రోజే మన పరువు పోతుంది, వెళ్ళు అని చెప్తుంది. లేదు, నేను ఇప్పుడే మా పుట్టింటికి వెళ్తున్నా, నా ప్రాణం పోయినా నేను ఆ గదిలోకి వెళ్ళను అని మైత్రి వెళ్తుండగా ఇంతలోనే దేవయాని మైత్రి చేయి పట్టుకుని ఆపుతుంది. చెప్తుంటే అర్థం కావటం లేదానే నీకు? ఇంతసేపు నాలో ఉన్న మంచితనాన్నే చూశావు. నీ ఇష్టానికి నువ్వు వెళ్ళిపోతానంటే ఇక్కడ చూస్తూ కూర్చుంటారనుకుంటున్నావా? మర్యాదగా గదిలోకి వెళ్ళు. రేయ్ ఇంద్ర, దీన్ని లాక్కెళ్ళురా అని చెప్తుంది. అలా ఇంద్ర మైత్రిని లాక్కొని గదిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. మైత్రి ఇంద్రని నెట్టేసి బయటకు వెళ్ళిపోతుంది. రేయ్, దాన్ని ఎలాగైనా పట్టుకోరా, అది వెళ్లకుండా చూడు, అది కానీ ఇల్లు దాటి వెళ్ళిందంటే మన పరువు పోతుంది అని దేవయాని చెప్తుంది. దాంతో ఇంద్ర మైత్రి వెనక పరిగెత్తు మైత్రిని వెతుక్కుంటూ వెళ్తాడు. మరొక పక్క ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెండు డాక్టర్ అవడంతో ఈశ్వర్ ప్రసాద్ రిపోర్ట్స్ తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఏంటన్నయ్య, ఎలా ఉంది ఆయన ఆరోగ్యం అని ఈశ్వర్ ప్రసాద్ భార్య అడుగుతుంది. బాగానే ఉందమ్మా, బీపీ షుగర్ అన్నీ కంట్రోల్గానే ఉన్నాయి, అంతా నీ దయ వల్లే అని చెప్తాడు అతని ఫ్రెండు. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి అన్నయ్య, నేను ఇప్పుడే వస్తాను అని ఆమె లోపలికి వెళ్తుంది. ఇంతలోనే తన ఫ్రెండ్, ఏంట్రా అసలు ఏం జరుగుతుంది, నీ ఆరోగ్యం ఎంత క్షీణించిందో తెలుసా, బీపీ షుగర్ అన్నీ పెరిగిపోయాయి, ఏమాత్రం సరిగా లేదు. ఇలా ఉంటే ఎలారా, కొంచెమైనా నీ ఆరోగ్యాన్ని పట్టించుకోరా అంటాడు. నీకు తెలిసిందే కదరా, నా కొడుకు నా దగ్గరకు వచ్చే వరకు ఈ గుండెకు మనశ్శాంతి అనేది ఉండదు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటుండగా ఇంతలోనే అతని భార్య కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తాగండి అన్నయ్య అని అడుగుతుంది. లేదమ్మా, హాస్పిటల్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది, తర్వాత ఎప్పుడైనా వస్తానులే అని చెప్పి తన ఫ్రెండ్ వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉంటే మైత్రి ఇంద్రాల పెళ్ళి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశామని అరవింద్ తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి మైత్రి పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూస్తాడు. అది చూసి అరవింద్ తన ఫ్రెండ్స్తో, అరే మైత్రి గారేంట్రా అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, పదండి చూద్దాం అని బయటకు వెళ్తాడు. ఇంతలోనే మైత్రి అరవింద్ని చూస్తుంది. మైత్రి గారు మీరేంటిక్కడ అని అరవింద్ అడుగుతాడు. అదంతా తర్వాత చెప్తాను, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని మైత్రి అడుగుతుంది. చెప్పండి ఏం చేయాలి అంటాడు అరవింద్. మనం అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అరవింద్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఈ వారంలో మనం తెలుసుకుందాం. ఇది లాస్ట్ వీక్ జరిగిన ఎపిసోడ్.